ఉమ్, ఏంది ఏం చే- ఏం చేస్తున్నావు? ఏడున్నావు?
నేను ఇంట్లోనే ఉన్నాను. ఏటి సంగతులు నువ్వు చెప్పాలి.
నేను
వాయిస్ బ్రేక్ అవుతుంది ఏంటి?
హలో,
వాయిస్ బ్రేక్ డ్యాన్స్ చేస్తుంది.
నీ నీది బ్రేక్ అవుతుంది, నాదవుతుందా?
ఆ, నీది అవుతుంది. మనల్ని టార్గెట్ చేశారు ఎవరో పెద్ద పెద్దవాళ్ళు. మన మనల్ని తొక్కడానికి.
నేను రెగ్యులర్గా చేసేది ఈ నెంబర్కా ఆ నెంబర్కా నీకు?
ఈ నెంబర్కే.
ఈ నెంబర్కేనా?
ఉమ్. బ్యాలెన్స్ వేయించలేదు అందుకు కొంచెం అంబానీ జీ- ముఖేష్ అంబానీ అట్టయినట్టున్నాడు.
ఆహా, ఓకే.
కాదు, ఇప్పుడు మీరు రోడ్డు మీద రొట్టగాళ్ళు ఎక్కువైపోయారు కదా మామూలుగా.
ఉమ్, ఉమ్, అదే.
అంటే ఇప్పుడు రోడ్డు దాటి వాళ్ళు ఉంటారు కదా.
ఉమ్, అవును.
మనం ఏదో బైక్ బైక్ మీద వెళ్తా ఉంటాము. సడన్గా తుర్రన అటు నుంచి అటు జ- అలా వచ్చేస్తారు మన కంటికి కనబ కన్ను రెప్ప మూసేసేలోపు మన బండి దగ్గర ఉంటాడు వాడు.
ఉమ్, ఆ, నువ్వు నలభై మీద స్పీడ్ మీద పోతా ఉంటావు.
ఉమ్, మ-
సడన్ సడన్ గా వస్తే ఏం చేస్తావు?
అదే కదా బాధ. చాలా భయం భయంగా నడపాల్సి వస్తుంది బండి. ఎ- ఎప్పుడు ఏ మూల నుంచి ఎవడొస్తాడో తెలియక. ఇప్పుడు ఆ ముందే ఉంటుంది జీబ్రా క్రాసింగ్.
ఉమ్,
అక్కడ సిగ్నల్ పడిందో దాటొచ్చు కదా.
అవును.
అక్కడైతే సిగ్నల్ పడింది ఏదో దాటాల్సి వస్తుంది అని చెప్పేసి కొంచెం ముందుకు వచ్చేసి పెద్ద పుడింగిలాగా దాటుతాడు రోడ్డు. ఈడ పెద్ద సూపర్ మ్యాన్ లాగా, స్పైడర్ మ్యాన్ లాగా.
గుద్దితే నిన్నే వేసుకుంటారు.
ఉమ్, ఆడు గుద్దినా నాకే బొక్క, నేను గుద్దినా నాకే బొక్క. మనం ఏ ఆటో వెనకాతలో కారు వెనకాతలో వెళ్తున్నాం అనుకో బండి మీద, ఆ కారోడు స్లో చేస్తాడు.
ఉమ్,
మనం ఆ కారోడిని ఓవర్ రేట్ చేసి ఓవర్టేక్ చేసి ముందుకు వెళ్ళిపోదాం అనుకుంటాం. ఈలోపు ఆ కారు బొక్కలోంచి ఒకడు వస్తాడు.
ఉమ్,
ఇలా ఈ చాలా భయం భయంగా ఉంటుంది. ఈ పోనీ ఈ మామూలుగా నడిచేవాళ్ళు రోడ్డు దాటి వస్తున్నారంటే ఓకే, అది ఆ మెట్రో స్టేషన్ దగ్గర లేనోళ్ళు. ఇప్పుడు మెట్రో స్టేషన్ అక్కడే ఉంది.
ఉమ్, ఉమ్.
ఆ మెట్రో స్టేషన్ వాడుకోవచ్చు కదా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కింద.
మెట్రో స్టేషన్
ఆ మెట్రో స్టేషన్ని మనం రోడ్డు దాటడానికి వాడుకోవచ్చు.
అదే పైకి ఎక్కాలంటే మూడు ఫ్లోర్లు ఎక్కాలి కదా.
మూ మూడు ఫ్లోర్లు ఎందుకు? ఒక మెట్లు ఒక ఫ్లోరే కదా. మెట్లు ఇలా ఎక్కడం, మళ్ళీ అలా వెళ్ళడం, కిందకి రావడం. పై ఫ్లోర్ ఎందుకు? నువ్వు నువ్వు ట్రైన్ ఎక్కితే పెట్టి ట్రైన్ ఎక్కవు కదా.
ఎగ్జిట్ అవ్వడానికి చాలా దూరం ఉంటుంది కింద అంతా అంతా.
ఉంటదిలే. నువ్వు రోడ్డు దాటి రోడ్డు మీద యాక్సిడెంట్లో పోయే కంటే ఇది బెటర్ కదా. ఉమ్, నువ్వు రోడ్డు దాటుతావు బాగానే ఉంటది. ఆ, ఈడు ఈడు దాటుతాడు, ఈడు దాటి నా బండి కింద పడడం, నేను లేదంటే సడన్ బ్రేక్ వేసి నేను కింద పడిపోవడం, ఇవన్నీ ఎందుకు?
ఆ, ఆ,
హ్యాపీగా మెట్రో స్టేషన్ దాన్ని యూజ్ చేసుకోవచ్చు కదా.
ఉమ్,
ఈడు పోనీ ఎంటనే దాటేత్తాడా అంటే చాలా సేపు వెయిట్ చేత్తాడు. ఈ వెయిట్ చేసే టైంలో ఆ బ్రిడ్జ్ ఎక్కేసి ఎళ్ళిపోవచ్చు. మెట్లెక్కేసి. అంత ఆయాసంగా ఉంటే ఎక్సలేటర్ వాడుకోవచ్చు.
ఉమ్,
ఎక్సలేటర్ మెట్లు.
ఉమ్, ఆ,
ఉంది కదా! హైదరాబాద్ మెట్రో లక్ష్యం. హైదరాబాద్ మెట్రో ప్రధాన లక్ష్యం ప్రయాణికుల పాదచారుల భద్రత. నువ్వు మెట్రో స్టేషను నువ్వు ట్రైన్ టికెట్లు ట్రైన్ ఎక్కకపోయినా వాడుకోవచ్చు.
ఉమ్. ఆహా.
ఆ! పాద
టికెట్ లేకపోయినా వెళ్ళొచ్చు.
ఆ! నువ్వు లోపలికెళ్ళిపోవు కదా! లోపలికి ఎలాగో నిన్ను రానివ్వదు. అక్కడ అది అడ్డుట అది ఎలాగో అడ్డొచ్చేద్ది అక్కడ.
ఉమ్,
ఆ స్కాన్ చేస్తే లోపలికి ఎలా ఉంటది. నువ్వు ఆ లోపల దాకా ఎళ్ళకుండా ఈ స్టార్టింగ్‌లోనే ఇటువైపు వెళ్ళి వెళ్ళిపోయి మెట్లు దిగి రోడ్డు దాటుకుంటావు.
ఉమ్.
అంతే. ఆ! అలా దాటకుండా ఇష్టం వచ్చినట్టు రోడ్డు సడెన్‌గా ఆహ్, వాహనాలు వస్తూ ఉంటే అతి కష్టం మీద మీకు ఇబ్బందే, వాహనదారులకి ఇబ్బందే. ఎందుకు ఇలాంటి పనులు చేస్తారు? అందంగా వాడుకోవచ్చు కదా! ఫారినర్స్‌లా ఉండొచ్చు కదా! ఫారినర్స్ నుంచి అన్ ఎదవయన్నీ అడ్డమైన అలవాట్లన్నీ నేర్చుకుంటారు.
ఆ,
ఆ! పబ్బులో గబ్బులు డాన్సులేయడం, మందు తాగడం, చిందులేయడం. ఆ! తర్వాతేమో ఆ! ఆ ఎదవ డ్రెస్సులు ఇయన్నీ అలవాటు చేసుకుంటున్నారు. మంచి మంచియన్నీ వదిలి దొబ్బుతున్నారు. ఆళ్ళు చూడు ఎంత క్రమశిక్షణగా ఉంటారు. ఇలాంటి విషయాల్లో రూల్స్ అవి పాటిస్తూ ఉంటారు.
మరి మెట్రో లేకపోతే దగ్గరలో?
మె మెట్రో ఇప్పుడు ఎక్కడన్నా ఇప్పుడు దిగేది కూడా మెట్రో స్టేషన్ దగ్గరే కదా! మెట్రో స్టేషన్ లేకపోతే సిగ్నల్స్ వాడుకోవచ్చు.
ఉమ్,
సిగ్నల్ దగ్గర క్రాసింగ్ ఉంటది కదా!
అవును అవును.
మాక్సిమం హ్మ్.
సిగ్నల్స్.
మ్యా మాక్సిమం ఉన్నప్పుడు వాడుకోవాలి.
మాక్సిమం బస్సు లేకపోతే మెట్రో దిగారంటే అక్కడ స్టాప్ ఉన్న దగ్గరే దిగుతారు.
ఆ! ఆ మె ఆ మెట్రో స్టేషన్ దిగినోళ్ళు కూడా దుంప చిలకడ దుంపలు తెగ అది అటేపు దాటి ఇలా రోడ్డు దాటట్లేదు. ఇటేపు దిగేసి ఇటేపు రోడ్డు దాటాలని చూస్తున్నారు తింగరెదవలు.
అదే లోపలే అటు అటు దిగి అటు వెళ్తే సరిపోద్ది.
ఆ! ఆ! అలా కూడా యూజ్ చేయట్లేదు. మెట్రో స్టేషన్ దగ్గర దిగుతారు. ఆ మ ట్రైన్ దిగి కింద నుంచి ఇటు దిగిపోతారు కక్కుర్తిగాళ్ళలాగా.
ఉమ్.
కంగారు.
కింద కింద కబడ్డీ ఆడతారేమో.
హ్మ్. ఈ బైక్ టాక్సీల్లో దిగేవోళ్ళు కూడా ఆళ్ళు కూడా అక్కడ దిగుతారు. అందంగా దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఆ మెట్రో స్టేషన్ ఫ్లైఓవర్ ఆ మెట్లు యూజ్ చేసి అటు దిగి చక్కగా ఎళ్ళొచ్చు.
ఆ,
షార్ట్‌కట్. ఆ! ఇదంతా ఎక్కి, మళ్ళీ అలా ఎళ్ళి, మళ్ళీ దిగి ఇదంతా ఎవరికి వేస్ట్ కదా! అని చెప్పేసి ఇలా వచ్చేస్తారు.
నీ నీ బైక్ ముందుకు వచ్చి కబడ్డీ ఆడతారా?
ఆ! రోజు ఇదే బాధ. ఈళ్ళ చిలకడ దుంపలు తెగ. సడెన్‌గా వత్తారు. మళ్ళీ ఇంకో దరిద్రం. రోడ్డు పక్క రోడ్డు మధ్యలోనే అయ్యుంటాయి కదా! మెట్రో స్టేషన్ దగ్గర అదే మధ్యలో డివైడరు.
ఆ, ఆ, ఆ.
ఆ డివైడర్ మీద నుంచుంటారు.
ఆ డివైడర్ దగ్గర నుంచొని సడెన్‌గా దిగుతారు. మనం చివరన ఎడ్జ్‌లో ఎడ్జ్‌లో వస్తా ఉంటాం బండి మీద.
సడన్
గుద్ది దింపితే మన పరిస్థితేంటి? అయ్య బాబోయ్! ఆడు గుద్దేశాడు బాబోయ్!
సడన్ గా చూ-
తీ పది వేలు తియ్యి. లే తీ పది వేలు తియ్యి. నాకు ఈడి వల్ల క్యాన్సర్ వచ్చేసింది బాబోయ్ అంటాడాడు.
ఆ,
ఎందుకు? ఆ డివైడర్‌లో ఆడు కనపడ్డు. ఆ పిల్లర్‌లో కలిసిపోయి ఏడుత్తాడాడు.
ఆ చెట్టల్లో ఆ బోర్డుల మధ్య వెనకాల దాక్కుని ఉంటాడు.
ఆ! ఆ! సడెన్‌గా వచ్చి కిందకి కుజ కా కాలేడేసి వచ్చి దిగిపోతాడు. ఆ పక్కనే జీబ్రా క్రాసింగ్ ఉంది. ఆ క్రాసింగ్ దగ్గరికి రా నుంచోడు.
వాడు అది ఎప్పుడు ఎక్కి నుంచున్నాడు.
ఆ! ఆడెప్పటి నుంచి నుంచున్నా గాని మనకింక బ ఇది చావే ఇంక. ఈ పిచ్చి నా కొడుకులతో. రోడ్డు దాటి వాళ్ళతో నిజంగా రోజు చావు కనబడుతుంది. పెద్ద సావొచ్చింది ఈ ఎదవలతో. అంటే అందరూ కాదు. కొంతమంది జీబ్రా క్రాసింగ్ సిగ్నల్ పడిన తర్వాత ఎళ్తారు. హ్మ్. మెట్రో స్టేషన్ పట్టుకొని ఆ మెట్లెక్కి దిగి ఎళ్తారు. కొంచెం ఆవేశపడినా గాని. మిగతా వాళ్ళుంటారు.
ఉమ్, ఉమ్.
ఈళ్ళకి జీవితంలో షార్ట్‌కట్ కావాలి. త్వరగా ఎళ్ళిపోవాలి. టైం అయిపోతుంది. ఈడో పెద్ద బిజినెస్ మ్యాన్ మరి.
చెయ్యి ఇలా ఎత్తి వెళ్ళిపోతా ఉంటాడు.
ఆ! ఈడు ఈడి
ఇంకా అవ- అవతలోడు ఎంత
హ్మ్. అహా! బండోడు వత్తున్నాడా? కారోడు వత్తున్నాడా? బస్సోడు వత్తున్నాడా? ఇయన్నీ మనకనవసరం. ఈడు ఎళ్ళిపోతాడు. ఫోన్‌లో మాట్లాడుకుంటూ పోతాడు మళ్ళీని.
చెయ్యి ఎత్తుతాడా?
ఆ! ఈడు హ్మ్. ఈడో పెద్ద ఇది కింద తోపు కింద. ఆ! ఫోన్ ఆడు ఆడక్కడ కూడా ఫోకస్ రోడ్డు మీద ఉండదు. ఫోన్‌లో ఫోను మీదే ఉంటది. ఆడిని ఆడిని చూసి మనం మనం జాగ్రత్త పడి రోడ్డు మీద మనం వెళ్ళాలి. ఆడి ప్రాణం మీద ఆడికి భయం లేదు. బాధ్యత లేదు. మనం మనం భయపడాలి. మనం మన బాధ్యత వహించాలి ఆడి ప్రాణం మీద.
వాడు వెళ్తున్నా పోతున్నా మనం చూసుకుని పోవాలి.
ఆ! అయ్య బాబోయ్! గు మా పెద్ద గురువుగారు ప్రాణం మా బిజినెస్ మ్యాన్ ఈడు అప్పుడు ఫోన్‌లో మాట్లాడకపోతే ర దేశం మునిగిపోద్ది. నష్టం వచ్చేద్ది. స్టాక్ మార్కెట్ కుప్పకూలిపోద్ది. అయ్య బాబోయ్! ఇంకేమన్నా ఉందా? మీరు మాట్లాడుకోండి బాసు. మిమ్మల్ని మేము గుద్దంలే. అని చెప్పి మనం జాగ్రత్త పడాలి. ఎందుకు ఇలా ఉంటారో అర్థం కాదు. ఏమీ లేవు దగ్గరలో. జీబ్రా క్రాసింగ్ లేదు.
ఉమ్,
లేదంటే మెట్రో స్టేషన్ లేదు. నీకు దాటడం తప్ప వేరే ఆప్షన్ లేదు అన్నావనుకో ఓకే. ఇంకప్పుడు మనం ఏం చేయలేము. దాటు. జాగ్రత్తగా చూసుకొని ఫోన్‌లో సొల్లు మాట్లాడకుండా దాటాలి. ఆ చేతిలో ఆ ఫోనెందుకు? క మమ్మల్ని కంగారు పెట్టేసి, మమ్మల్ని గుడ్లు చింపేసుకొని, గుడ్డలు చింపేసుకునేలా చేసి సడెన్ బ్రేకే ఒక నలభైలో మినిమమ్ నలభైలోనో, యాభైలోనో వత్తాం.
ఉమ్.
మరీ ముప్పైలో వెళ్తే మనకు మ మనం మైలేజ్ రాదు. మన పెట్రోల్ బంకోడిని పోషించాలా ఎదవ జీవితానికి.
ఈ పనికిమాలిన ఎదవలు నిజంగా చాలా బాధేస్తుంది ఈ పనికిమాలిన పాదచారులతో. ఇప్పుడుగా
ఏవో నన్ను గుద్దావా నువ్వు?
గుద్దబోయాను. జస్ట్ మిస్ చాలా రెండు, మూడు సార్లు నేను నేను పోవాల్సినోడిని. సడెన్‌గా వస్తారు ఏ బొక్కలోంచో మూల నుంచి. లేదంటే ఆహ్, హ్మ్. డివైడర్ పైన నుంచొని సడెన్‌గా దిగుతారు. ఈ చివర నడుత్తారు.
ఉమ్,
ఆ మెట్రో స్టేషన్ పక్కనే ఉంటది. అయినా సరే ఈ ఇదే రోడ్డు మీద నడుత్తారు.
ఉమ్,
రోడ్డు క్రాస్ చేస్తారు. ఈళ్ళ మెట్ట, బెంగ, మెట్ట నా కొడుకు. మెట్రో స్టేషన్ ఏదో మెట్రో ట్రైన్ కోసమే కట్టినట్టు, మెట్రో ప్రయాణికుల కోసమే కట్టినట్టు అమ్మో! టికెట్ తీయకపోతే లోపలికి రానివ్వరేమో, ఎక్కనివ్వరేమో, ఎవరు ఆపుతారు నిన్ను? అడిగారా ఎవరన్నా? మెట్రో మెట్ మెట్రో మెట్లు ఎక్కుతుంటే? అందంగా వాడుకోవచ్చు. వాడుకోవడం మానేసి మనల్ని ఇబ్బంది పెట్టేస్తున్నారు. ఛ! మారరు జనం తెలియక మరి లేదంటే తెలిసి కూడా ఇలా చేస్తున్నారో ఏంటో అర్థం కాదు.
ఉమ్,
సరే చెప్దాం ఇప్పటికన్నా ఏం లేదు మెట్రో ఓన్లీ ప్రయాణికులకే కాదు పాదచారులకి కూడా అని చెప్పేసి తెలిసేలా చెయ్యాలి.
ఉమ్,
ఆ బోర్డు కూడా ఉంటది స్టార్టింగ్‌లోనే మెట్రో మెట్లెక్కి స్టార్టింగ్‌లోనే ఆ స్టేషన్ దగ్గర కింద రోడ్డు మీద పక్కన రైట్ సైడ్ చిన్న బోర్డు ఉంటది. లెఫ్ట్ సైడుని. ఓరే బాబు! మెట్రో హైదరాబాద్ మెట్రో ప్రధాన లక్ష్యం ప్రయాణికులు, పాదచారుల భద్రత అని.
ఉమ్,
భద్రత అంటే ఏంటి? రోడ్డు దాటినప్పుడు ఈడు యాక్సి యాక్సిడెంట్‌లో పోకుండా ఉండడం కోసమే కదా!
ఉమ్.
హ్మ్. అంతే. సరే గాని ఇప్పుడు నువ్వు రోడ్డు దాటుతున్నావా? మెట్రో స్టేషన్ మెట్లెక్కొస్తున్నావా?
రోడ్డే దాటుతా, ఇంకా పైకి ఆడెళ్తాం.
ను ఏయ్! ఎంత చెప్పినా సరే మన ఇండియన్ ఇండియన్ సైకాలజీ ఇంతే. పొట్ట తగ్గాలంటారు. ఆ పార్కుల చుట్టూ తిరుగుతారు. ఏ రా నాలుగు మెట్లు ఎక్కలేరా? నాలుగు అడుగులు ఎయలేరా? మిమ్మల్ని మార్చలేరు.
దిగాను, కష్టపడి దిగి మళ్ళీ పైకి ఆడెళ్తాం.
ఆ! కష్టపడి దిగావు. దిగడం దిగావు. సరే నెక్స్ట్ నుంచన్నా స్టేషను they నువ్వు ట్రైన్ దిగ్గానే ఓ ఫ్లోర్ దిగుతావు కదా ఎలాగాని.
ఉమ్, ఉమ్,
ఆ కొంచెం ముందుకెళ్ళి ఇటు నువ్వు ఈ రోడ్డు దాటాలనుకున్న వైపు మెట్లు దిగు.
ఉమ్,
ఇప్పుడు ఎవడొద్దన్నాడు? ఆ! నువ్వెప్పుడు రోడ్డు దాటాలన్నా సరే ఆ క్రాసింగ్ దగ్గర ఉంటే క్రాసింగ్ సిగ్నల్ పడిందో దాటు. గ్రీన్ సిగ్నల్ ఉండగా దాటేయడం ఎందుకు?
ఉమ్, ఉమ్,
అలాగే ఆ! నువ్వెక్కడికెళ్ళినా సరే మెట్రో స్టేషన్ ఉందంటే రోడ్డు దాటాలనుకుంటా దాన్ని యూజ్ చేసుకో సరిపోద్ది. నువ్వు ఏ షాపింగ్‌కెళ్ళినా, ఏం వెళ్ళినా.
ఉమ్,
హ్మ్. అది పరిస్థితి.
ఉమ్.
హ్మ్. అది. ఎందుకు ఇంత ఇబ్బంది పెడతా నేను నే
అయితే రోడ్డు దాటొద్దు అంటావు, రోడ్డు మీదకి రావద్దు అంటావు జనాలు.
ఆ! రోడ్డు మీదకెందుకు అవకాశం ఉన్నప్పుడు మనం మెట్రో స్టేషన్ వాడుకోవాలి. మ మనం టాక్సీలు కడుతున్నాం. టాక్సీ డబ్బులన్నీ మనం మెట్రోకి కూడా ఇచ్చినట్టే.
ఉమ్,
మనం కేవలం ప్రయాణం చేత్తనే కాదు. అందులో మన వాటా కూడా ఉంది టాక్సీ.
ఉమ్, అవును.
హ్మ్. వాడుకో పర్లేదు. ఎవరు ఏమనరు. నిన్నెవరు కొట్టేయరులే. ఇప్పుడు ఎల్ఎన్‌టి కంపెనీ వాడొచ్చి ఏయ్! నీవు నా మెట్లు ఎందుకు వాడాకో, నా మెట్లు ఎక్కెక్కువ ఎందుకు అని అడగడు. <chuckles>
సర్లే, ఈ రోజుకి దిగేసాంగా, రేపు నుంచి అ- అదే చేస్తాను.
హ్మ్. సరే ఇప్పుడు నిన్ను ఇప్పుడు చచ్చినట్టు అటేపు రావాలా ఇప్పుడు? యూటర్న్ తీసుకొని.
సరే, నువ్వు తీసుకో యూటర్న్, నువ్వు ఎటన్నా వస్తావు షార్ట్ కట్ లో.
హ్మ్. హ్మ్. ఎందుకులే ఇంక నాకు పెట్రోల్ బొక్క ఇంక తప్పదు ఇంకా. యూటర్న్ తీసుకొని మళ్ళీ నిన్ను ఎక్కించుకొని మళ్ళీ యూటర్న్ తీసుకొని వత్తాను. కిలోమీటర్ బొక్క. <chuckles> స
రా- రెండు యూటర్న్లకి రెండు కిలోమీటర్ల.
మరంతేగా.
సర్లే, దాని బదులు నేను రోడ్డు దాటుతలే, ఏముంది.
హ్మ్. దాటుతావా? జాగ్రత్త చూసుకో మరి. నీ ఎవడన్నా ఎవడికి జా మళ్ళీ ప్రాణం పోద్ది.
సరే, నువ్వు వచ్చేలోపు దాటి రెడీగా ఉంటాలే. లేకపోతే మెట్రో ఎక్కి పైకి వెళ్ళి వస్తాలే ఆగు అయితే.
హ్మ్. హ్మ్. ఆ పని చెయి. సరే మరైతే.
సరే.
హ్మ్. నేను నీ పక్కన రెండు నిమిషాల్లో వచ్చేత్తాను.
Okay okay.
అక్కడ మెట్రో మెట్లు ఉన్నాయి కదండీ! అవి వాడరా? మెట్రో యాక్సిలేటర్ ఉంది కదండీ! అది చూడరా? ఎందుకు పుడతారో కూడా తెలీదు. ఎందుకండి వీళ్ళు? ఏమైనా అంటే హర్ట్ అయిపోతారు. కష్టపడి గుడ్డలు చింపుకొని రోడ్డు దాటడం ఎందుకండి? వాహనదారులు మగ్గు కొట్టిపించడానికి కాకపోతే. ఈడి జీవితం మీద ఈడికి శ్రద్ధాదాస లేదు. ఇలాంటి ఎదవల వల్ల మాకు లైఫ్‌లో ఆశా చాక్లెట్ చచ్చిపోతుంది. అరే! మీ లైఫ్ బాయ్ సోపుని బాగా చూసుకుంటారంటే వినరే?